నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ ఆస్ట్రాలజీ అనుపమ గారు. అనుపమ గారు, hearty welcome to our channel.
నమస్తే మా.
Madam, first thing, మేము చాలా హాట్ టాపిక్ తో మేము ముందుకు వచ్చాము ఇవాళ.
ఓకే.
ఎందుకంటే ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని, ఫస్ట్ థింగ్ ఓన్లీ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ టాపిక్ తీసుకొచ్చాము. అదేంటంటే మనం ఎవరినైనా చూడండి, ఇద్దరు కపుల్స్ అంటే ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్ కలిసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఒకళ్ళు వస్తున్నారు, జెంట్ అవ్వచ్చు, లేడీ అవ్వచ్చు. సో ఏమవుతుందంటే వాళ్ళ వల్ల రిలేషన్స్ డిస్టర్బ్ అవ్వడం, వాళ్ళ వల్ల మ్యారీడ్ అయిన కపుల్స్ కూడా విడిపోవడం, లేదా లవ్ లో ఉండి you know normal గా పెళ్లి చేసుకుందాం అన్న వాళ్ళు కూడా విడిపోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. అసలు జ్యోతిష్యంలో ఇలాంటి గ్రహాల కలయి కలయిక జరగడం వల్లే ఇవి అవుతున్నాయా, లేకపోతే వీళ్ళంతటి వీళ్ళు ఊహించుకుని చేస్తున్నారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా చూడండి, మాకు ఇంకెవరో కావాలి, ఉన్న వైఫ్ తో అవ్వచ్చు, ఉన్న హస్బెండ్ తో అవ్వచ్చు, వాళ్ళతో వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఇంకెవరో కావాలి.
అవును
మా తమ్ముల్స్ కూడా చూస్తూ ఉంటారు మీరు, ఇంకెవరో వస్తున్నారంటేనే వ్యూస్ అంత రేంజ్ లో వెళ్తున్నాయి, లేకపోతే వెళ్ళట్లేదు.
అవును ఓకే. నో.
ఎందుకు ఆడియన్స్ ఇక్కడే ఆగిపోయారు? అసలు ఎలాంటి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా జరుగుతుంది అనేది ఒకసారి వివరించండి.
ఓకే, యాక్చువల్లీ ఇది మీరు అన్నట్టు చాలా బర్నింగ్ టాపిక్. నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్ లో కూడా ఒక తొంభై ఐదు శాతం కన్సల్టేషన్స్ అన్ని కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్ లోకి రావడం అనేది జరుగుతుంది అనమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం. అంటే ఆ, అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
ఓకే.
అది కాకుండా ఆ, ఒకరికొకరు ఇమోషనల్ గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక వంద సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవి ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు, ఆ ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును అవును, అస్సలు లేదు. అవును.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొక కాంబి ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే చాలా మంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్ కి ఎలా వచ్చేసారంటే ఇంకేగా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్యాపీగా ఉండాలి. అవును అవును ఫోకస్ చేయ అవును భర్తని కానివ్వండి. అవును ఓకే.
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఇమోషనల్ గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు.
ఓకే.
ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
అవును.
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
అండ్ కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, ఆ మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్ గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడము, ఒక మాయా ప్రపంచంలో ఉండడము, అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్ లోకి కూడా వచ్చేసారనమాట.
అవును. చాలు. అవును. అవును.
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకో కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళ వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్ గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
అవును.
అసలు ఒక సనాతన ధర్మంలో ఆ విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్ గా మనం చూసుకుంటే.
ఓకే.
ఆ కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ కంటిన్యూ ఆ అదొకటి.
నేను ఎందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి. అవును.
ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్ లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్ కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం, వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు. ఆ దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అలసి అయిపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అవును. ఇంకా అలసే అలసు. అవును.
So cheating is a choice. అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు. మీ మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
చేయలేరు. అవును.
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ లోకి ఫేస్ అవుతారు.
అవును.
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్ కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఇక ఒక ట్రామాస్ ఉండిపోతాయి అన్నమాట.
అవును.
టైం కి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్ చేంజ్ అయిపోతుంది.
మన సపోర్ట్ ఉండకపోవడం, అవును. వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు, చెప్పే వాళ్ళు ఉండరు.
ఎస్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు.
అవును.
ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్ గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు twenty five to thirty years age gap లో ఉన్న వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
అవును.
అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటాడని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా వదులుకున్నాము. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ ని వదిలేసి ఇంకొక ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్ గా మైండ్ లో అనాలిసిస్ చేసుకుని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్ లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ ని మీరు సాటిస్ఫై చేయడం కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
డిస్టర్బ్ చేసుకో. అవును. అవును.
అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్, మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును. ఓకే మేడం, Meena Rasi వారికి జన్మ జాతకంలో ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే థర్డ్ థర్డ్ పార్టీస్ వచ్చే అవకాశం ఉంటుందో ఒకసారి వివరించండి.
Meena Rasi వాళ్ళు స్వతహాగా చాలా మాయలో ఉంటూ ఉంటారు, ఒక ఫ్యాంటసీ ప్రపంచం క్రియేట్ చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
ఆ చాలా ఇమోషనల్ సైన్ అన్నమాట. వీళ్ళు ఏంటంటే బేసికల్ గా ఆ ఇమోషనల్ ఇంటిమసీని ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ లేడీస్ అనే కాదు, స్పెసిఫిక్ గా జెంట్స్ కూడా ఇమోషనల్ ఇంటిమసీ చాలా ఎక్కువ స్థాయిలో కోరుకుంటూ ఉంటారు అనమాట.
ఓకే.
ఎవరన్నా వీళ్ళతో ఒక అరగంట ప్రేమగా మాట్లాడేసరికి వీళ్ళు ఆటోమేటిక్ గా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు Meena Rasi గురించి స్పెసిఫిక్ గా చెప్పాలి అంటే ప్రజెంట్ గోచారం రాహు Meena Rasi లో సంచారం చేస్తున్నప్పుడు మనకి లాస్ట్ అక్టోబర్ నుంచి మొదలైంది.
అవును.
మీరు బిలీవ్ చేయరు, నాకు మాక్సిమం వచ్చిన కేసెస్ అన్ని కూడా Meena Rasi వాళ్ళ కేసెసే వచ్చాయన్నమాట. ఎక్స్ట్రా మ్యారిటల్స్ కొత్తగా ఈ రాహు సంచారం జరిగిన తర్వాత అంటే ఒక తెలియని మాయలో ఉంచేయడము, దాని వల్ల వీళ్ళు ఆఫీస్ లో కొంతమందికి అట్రాక్ట్ అయిపోవడము, లేకపోతే work place లో అండ్ సడన్ గా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ వీళ్ళకి తారసపడము, వాళ్ళతో రిలేషన్ లోకి వెళ్ళడము, లేదా భార్యాభర్తలు ఒక చోటే ఉన్నా కూడా ఆటోమేటిక్ గా ఇంకొకరితోటి రిలేషన్షిప్ లోకి వెళ్ళడం.
ఓకే. Work space
ఎందుకంటే ఇక్కడ సప్తమాధిపతి బుధుడు అవుతారు అనమాట. ఓకే, కన్యారాశి అవుతుంది, Meena Rasi కి సప్తమం స్థానము కన్యారాశి అవుతుంది, బుధుడు అవుతారు. వీళ్ళకి జనరల్ గా ఏంటంటే వీళ్ళు ప్రేమ ప్రేమపూర్వకంగా లైఫ్ ని చాలా స్మూత్ గా హ్యాండిల్ చేయాలి అనే ఒక మైండ్ సెట్ Meena Rasi వాళ్ళకు ఉంటుంది.
okay
కాకపోతే వీళ్ళ పార్ట్నర్స్ వచ్చేసరికి ఏంటంటే చాలా క్రిటిక్స్ అయిపోతారు అనమాట. సో వీళ్ళు ఏది చేసినా సరే దాంట్లో తప్పుని ఐడెంటిఫై చేయడము, తప్పుని వేలెత్తి చూపెట్టడము, ఇది కొద్దిగా జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో దానివల్ల ఏమవుతారంటే నన్ను నా భాగస్వామి అర్థం చేసుకున్నాను, మేల్ అవ్వచ్చు ఫీమేల్ అవ్వచ్చు, అండ్ కొద్ది కంట్రోలింగ్ చేస్తూ ఉంటారు అనమాట.
okay
కంట్రోలింగ్ వీళ్ళకి నచ్చదు. సో ఎప్పుడైతే ఈ సప్తమాధిపతి బుధుడు పంచమంలో ఉన్నప్పుడు, అంటే కన్యారాశి సారీ కర్కాటక రాశి అవుతుంది పంచమము, ఆ అంటే ఈ పంచమాధిపతి చంద్రుడు సప్తమాధిపతి బుధుడు కలిసి పంచమంలో ఉన్న, అష్టమాధిపతి శుక్రుడు కూడా కలిసి, అంటే శుక్రుడు బుధుడు చంద్రుడు కలిసి పంచమంలో ఉన్న, సప్తమంలో ఉన్న, లేకపోతే మనకి అష్టమంలో ఉన్న, వ్యయంలో ఉన్న వీళ్ళకి high possibilities extra marital.
okay okay
Extra marital ఎందువల్ల అంటే ఫస్ట్ ఇమోషనల్ ఇంటిమసీ, అంటే వాళ్ళు నా చేతిలో చేయేసి నాతో మాట్లాడాలి, నేను బయటికి వెళ్ళాలి, ఏదన్నా స్పేస్ లోకి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళాలి, ఆ చిన్న చిన్న టాక్స్ కాన్వర్జేషన్స్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.
okay
ఏ మాత్రం కొద్దిగా ప్రేమగా మాట్లాడినా సరే వీళ్ళు దానికి అట్రాక్ట్ అయిపోతారు. సో దీని వల్ల ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా వీళ్ళు హ్యాండిల్ చేయడం కూడా వీళ్ళకి ఇబ్బంది అయిపోతూ ఉంటుంది.
okay
ఇప్పుడు ఇదే లగ్నాధిపతి గురుడు నీచలో ఉండి లాభంలో ఉన్నారనుకోండి, నీచలో ఉండి లాభంలో ఉండి పంచమాన్ని చూస్తూ ఉంటారు.
okay
ఒకవేళ అక్కడే శుక్రుడు ఉండి, అంటే అష్టమాధిపతి శుక్రుడు పంచమంలో ఉండి లగ్నాధిపతి నీచలో ఉండి గురువు పంచమాన్ని శుక్రుడి పైన దృష్టి పడితే గనక అది కూడా ఒక కాంబినేషన్ అవుతుంది ఎక్స్ట్రా మ్యారిటల్ అవ్వడానికి. ఎందువల్ల అంటే ఇక్కడ లగ్నమే పాడైపోయింది and లగ్నంలో రాహు ఉన్నారు, లేకపోతే లగ్నంలో గురు రాహువులు కలిసి ఉన్న ఆ సప్తమంలో కేతు వచ్చేస్తుంది.
okay
సో obvious గా ఇక్కడ ఏమవుతుందంటే ఒక పార్ట్నర్ తోటి ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ ఉండదన్నమాట.
okay
అంటే ఇది హైయెస్ట్ జలతత్వ రాశి అయిపోతుంది మనకి. జలతత్వ రాశులు మనకి మూడు అని చెప్పుకుంటాం కదా, కర్కటకము, మన వృశ్చికము, మీనము.
అవును మీనం.
Meena Rasi కి వచ్చేసరికి ఏంటంటే డీప్ ఓషన్ అనమాట.
ఓకే.
సో వీళ్ళకి ఆ ఇమోషన్ లెవెల్ కూడా అట్లాగే ఉంటుంది అండ్ ఫ్రీ ఫ్లోయింగ్ వాటర్ లాగా ఫ్రీ ఫ్లో అవుతుంది. ఎక్కడ రంగు వేస్తే ఆ కలర్ మారిపోతుంది కదా వాటర్. సో వీళ్ళ పర్సనాలిటీ కూడా కొద్దిగా అట్లాగే ఉంటుంది అనమాట. స్టేబుల్ డెసిషన్స్ తీసుకోలేరు. ఎప్పుడైనా గురువు కనుక Meena Rasi వాళ్ళకి, మీన లగ్నం వాళ్ళకి గురువు పాడైపోతే కనుక ఖచ్చితంగా వీళ్ళు ఎదుటి వాళ్ళ పైన డిపెండ్ అవ్వడము డెసిషన్స్ కోసము.
బుధుడు కూడా బాధక అవుతారు కాబట్టి బుధ బుధుడి యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు కూడా వీళ్ళకి ఇబ్బంది పాలవ్వడం. ఇది మనకి ఎక్కువ Meena Rasi లో మనకి మూడు నక్షత్రాలు ఉంటాయి, పూర్వ భాద్రపద, ఉత్తర భాద్రపద, రేవతి నక్షత్రం ఉంటుంది. రేవతి వాళ్ళకి ఇంకెక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట ఎదుటి వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడానికి.
ఓకే.
అంటే ఏ ఏ గ్రహమైనా సరే రేవతి నక్షత్రం, ఇప్పుడు శుక్రుడు రేవతి నక్షత్రంలో ఉంటే గనక ఎక్స్ట్రీమ్ ఉచ్చ పొందుతాడు అనమాట, హైయెస్ట్ అన్నమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే ఒక దైవికమైన ప్రేమని కోరుకుంటూ ఉంటారు, డివైన్ లవ్, సోల్ లవ్ అని చెప్పు ఉంటాం కదా, అలాంటిది కోరుకుంటారు.
అవునవును.
ఎప్పుడైతే ఈ అష్టమాధిపతి లగ్నంలో ఉన్నారంటే చాలా సీక్రెటివ్ అయిపోతారు అనమాట. వాళ్ళ పర్సనాలిటీ గురించి కానివ్వండి, వాళ్ళ రిలేషన్షిప్స్ గురించి కానివ్వండి, చాలా సీక్రెటివ్ అయిపోతారు.
ఓకే.
ఈ పంచమ అష్టమాలు కలిసి భాగ్య మన లగ్నంలో ఉన్న బుధుడితో కూడా కలిసి ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే ఖచ్చితంగా బుద్ధి సరిగా పనిచేయదు. ఎందుకంటే బుధుడు నీచ పొందుతారు శుక్రుడు మన Meena Rasi లో కాబట్టి.
అవును.
ఈ కాంబినేషన్స్ ఇట్లాంటి భావాలలో ఉన్నా, లేకపోతే ఈ ఇతరేతర ఉన్న పన్నెండు భావాలలో ఎక్కడ ఉన్నా సరే కొన్నిసార్లు ఈ చెప్పిన అంటే షష్ట అష్ట పంచమ సప్తమ భావాధిపతులు ఎవరైనా సరే దశమంలో ఉన్న లాభంలో ఉన్నా కూడా కొద్దిపాటిగా ఆ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనము డి నైన్ లో కూడా అంటే నవాంశలో కూడా రెక్టిఫై చేసుకోవడానికి ఒక పాసిబిలిటీ ఉంటుంది. ఇది లాంగ్ టర్మ్ ఉంటుందా అంటే ఇంటెన్సిటీని బట్టి.
ఓకే, మరొకసారి రెమెడీస్ కూడా వివరించండి.
ఇంటెన్ రెమెడీస్ వీళ్ళు Meena Rasi వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటి అంటే అష్టమాధిపతి శుక్రుడు గనక వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వాలి, స్త్రీలతోటి ఇబ్బందులు రాకుండా ఉండాలి, లేకపోతే వీళ్ళు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు ఆ లక్ష్మీ అష్టోత్తరమే చేసుకోవాలి. వాళ్ళ లైఫ్ లో ఉన్న లేడీస్ కి రెస్పెక్ట్ ఇవ్వాలి. లక్ష్మీనారాయణుడికి సంబంధించి ఏదైనా దీక్షలాగా తీసుకున్నా కూడా హెల్ప్ అవుతుంది. అండ్ గురు దీక్ష, ఏదైనా ఒక గురువుని ఫాలో అవ్వాలి ఖచ్చితంగా, ఒక ఎందుకంటే లగ్నాధిపతి గురువు కాబట్టి ఒక గురువుని ఫాలో అయ్యి ఒక సాత్వికమైన మైండ్ సెట్ తోటి ఉండి ప్రాక్టికల్ గా ఆలోచించడం గనక మొదలు పెట్టినా కూడా ఈ గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల కూడా వీళ్ళు ప్రాబ్లమ్స్ లో నుంచి బయటికి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.